So hi friends, welcome to our channel. Friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థ నుంచి గ్రూప్ సి క్యాడర్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఎంటీఎస్ ఉద్యోగాలకి సంబంధించి ఇక నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా అయితే రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క పోస్ట్కి ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా ఇక రిక్రూట్మెంట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. చేరగానే మనకి థర్టీ థౌసండ్ వరకు కూడా శాలరీ అనేది రావడం అయితే జరుగుతుంది గైస్. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది కూడా మనం పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ విధంగా ఇక నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నా కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా పక్కనే వస్తే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేషన్గా ఉంటాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి friends. Okay, let's start the video. Friends, ఈ యొక్క పోస్టులకి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేది కనుక ఆల్రెడీ మనకి మే లెవెన్త్ నుంచి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం అనేది జరిగింది. ఇక లాస్ట్ డేట్ విషయానికి వచ్చేది కనుక జూన్ ఫస్ట్ వరకు కూడా ఇక రిక్రూట్మెంట్కి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకి సంబంధించి అప్లై చేసుకోవడానికి మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేటైతే కనుక సో మీకు మినిమం ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. జనరల్ అభ్యర్థులు కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే కనుక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఈ యొక్క పోస్ట్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చేటైతే కనుక ఓన్లీ ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది కూడా మనం పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు గైస్. ఆల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఫ్రీగా ఇక రిక్రూట్మెంట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో పోస్టుల వరకు వేకెన్సీ డీటెయిల్స్తో పాటు ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్టు కనుక టోటల్గా మనకి త్రీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్టులను అయితే రిక్రూట్మెంట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో పోస్టుల వరకు వేకెన్సీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే కనుక సివిలియన్ ట్రేడ్ ఇన్స్ట్రక్టర్ అని చెప్పేసి ఈ యొక్క ఉద్యోగాలకు వచ్చేసరికి టోటల్గా మనకి ఒక పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ అనేది కూడా మనకి ఎస్సీ కేటగిరీ వరకు అయితే కేటాయించడం అనేది జరిగింది గైస్. సో ఈ యొక్క పోస్ట్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ టూ ప్రకారం సో మనకి బేసిక్ పేనే నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనేది రావడం అనేది జరుగుతుంది. దీంతోపాటుగా అడిషనల్గా మనకి చాలా రకాల కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అలవెన్సెస్ అనేవి కూడా మనకి పే చేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే మనకి అప్రాక్సిమేట్లీ వచ్చేసరికి థర్టీ థౌజండ్ వరకు కూడా మనకి శాలరీ అనేది రావడం అనేది జరుగుతుంది గైస్. సో ఈ యొక్క పోస్ట్కి సంబంధించి ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే కనుక టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటు సంబంధిత ట్రేడ్లలో ఎన్సివిటి సర్టిఫికేట్ అనేది ఎవరికైతే ఉంటుందో సో ఆ యొక్క క్యాండిడేట్స్ మాత్రమే ఇక రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ గార్డెనర్ అనేటువంటి ఈ యొక్క ఉద్యోగాలు వచ్చేసరికి టోటల్గా మనకి ఒక పోస్ట్ అనేది ఉంది. ఈ యొక్క పోస్ట్ అనేది కూడా మనకి ఎస్సీ కేటగిరీకి అయితే మనకి కేటాయించడం జరిగింది గైస్. సో ఈ యొక్క పోస్ట్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ వన్ ప్రకారం సో మనకి బేసిక్ పేనే ఎయిటీన్ థౌసండ్ అనేది రావడం అనేది జరుగుతుంది.
సో ఇక బేసిక్ పేతో పాటు అడిషనల్గా మనకి చాలా రకాల కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అలవెన్సెస్ అనేవి కూడా మనకి పే చేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే మనకి అప్రాక్సిమేట్లీ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా శాలరీ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క పోస్టులకి సంబంధించి ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే కనుక జస్ట్ మీ వద్ద టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉంటే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకి డిజైరబుల్ కింద మనకి గార్డెనర్కి సంబంధించినటువంటి ప్రీవియస్గా ఏదైనా ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. ఫైనల్గా మనకి బార్బర్ అనేటువంటి ఈ యొక్క ఉద్యోగాలకు వచ్చేసరికి టోటల్గా మనకి ఒక పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. ఈ యొక్క ఒక పోస్ట్ అనేది కూడా మనకి ఎస్టీ కేటగిరీకి అయితే ఇవ్వడం అయితే జరిగింది గైస్. ఈ యొక్క పోస్ట్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా శాలరీ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క పోస్ట్కి కూడా ఓన్లీ టెన్త్ క్లాస్ అనేది పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకి డిజైరబుల్ కింద మనకి బార్బర్కి సంబంధించినటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీకు కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈ యొక్క పోస్ట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే ఇక రిక్రూట్మెంట్కి అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసినటువంటి క్యాండిడేట్స్ నుంచి అప్లికేషన్స్ని షార్ట్ లిస్ట్ చేసి షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి ఫర్దర్గా మనకి రిటన్ టెస్ట్తో పాటు స్కిల్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి రిటన్ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ నోటిఫికేషన్ అయితే మెన్షన్ అయితే చేయలేదు గైస్. సో ఫర్దర్గా అఫీషియల్ వెబ్సైట్లో ఇక డీటెయిల్స్ అన్నింటినీ కూడా అనౌన్స్ చేసేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్ పోస్టులకి ఏ విధమైనటువంటి సిలబస్ అనేది ఉంటుందో సో ఆ యొక్క సిలబస్ అనేది మీరు ఫాలో అయితే సరిపోతుంది గైస్. సో ఇక రిటన్ టెస్ట్తో పాటు స్కిల్ టెస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి H T T P S east double slash Indian army dot N I C dot అనేటువంటి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో యొక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా అనౌన్స్ అయితే చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ విషయానికి వచ్చేది కనుక ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో మాత్రమే మనకి యొక్క క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్తో పాటు మనకి స్కిల్ టెస్ట్ అనేది కూడా మనకి సేమ్ డేనే మనకి కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈ యొక్క పోస్ట్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చేది కనుక ఓన్లీ ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ లింక్ అనేది డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను గైస్. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకొని ఎన్ఎక్స్ వన్ రోల్ నెంబర్ దగ్గర మీరు ఏమి కూడా ఫిల్ అయితే చేయొద్దు గైస్. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే కనుక ఇక్కడ మీకు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేది మీరు ఇక్కడ స్టిక్ చేసి గెజెటెడ్ ఆఫీసర్తో ఇక్కడ సైన్ అనేది మీరు చేయించాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్పై ఏ విధంగా మీ యొక్క నేమ్ అనేది ఉంటుందో ఆ యొక్క నేమ్ అనేది యాజ్ టీజ్గా ఇక్కడ మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క ఫాదర్స్ నేమ్తో పాటు మదర్స్ నేము, నెక్స్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ జెండర్ దగ్గర మేల్ అయితే మేల్ అని, ఫీమేల్ అయితే ఫీమేల్ అని చెప్పేసి ఇచ్చేసి నేషనాలిటీ దగ్గర ఇండియన్ అని చెప్పేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. Next name of the candidate దగ్గర మీ యొక్క నేమ్ అనేది ఇచ్చేసి నెక్స్ట్ మీకు క్యాస్ట్ అనేది ఏదైతే ఉంటుందో ఆ క్యాస్ట్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ రిలీజన్ దగ్గర హిందూ అయితే హిందూ అని, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని చెప్పేసి ఒక రిలీజన్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క క్యాస్ట్తో పాటు సబ్ క్యాస్ట్ అనేది కూడా మళ్ళీ మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తే ఎస్ అయితే ఎస్ అని, లేదంటే నో అని చెప్పేసి మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది గైస్. సో మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి వర్తిస్తే ఈ యొక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది గైస్. లేదంటే ఇక్కడ మీరు not applicable అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది. నెక్స్ట్ థర్డ్ పేజ్లో వచ్చేసరికి మీకు నేమ్ అనేది ఇక్కడ ఫిల్ చేసి, నెక్స్ట్ మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు ఇక్కడ వన్ బై వన్ అక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది గైస్. ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు టెక్నికల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ని కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు ప్రీవియస్గా వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఆ డీటెయిల్స్ అన్ని మీరు ఇక్కడ ఫిల్ చేయండి, లేదంటే ఇక్కడ మీరు not applicable అని చెప్పేసి మెన్షన్ అయితే చేసేయండి గైస్. ఈ విధంగా మీకు డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. మీకు హౌస్ నెంబర్తో పాటు మీ యొక్క విలేజ్ నేము, మీ యొక్క స్ట్రీటు, పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్రస్సు, నెక్స్ట్ మీ యొక్క పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి అడ్రస్సు, నెక్స్ట్ మీ యొక్క మండల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్తో పాటు డిస్ట్రిక్ట్, నియరెస్ట్ రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మీకు స్టేట్తో పాటు పిన్ కోడ్ అనేది కూడా ఇచ్చేసి ఈమెయిల్ ఐడితో పాటు మీకు మొబైల్ నెంబర్ అనేది కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేవి మనకి టెన్త్ క్లాస్ మెమోపై అయితే ఉంటాయి. ఈ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ అన్నింటినీ కూడా టెన్త్ క్లాస్ మెమోలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు ఇక్కడ ఫిల్ అయితే చేసేయండి గైస్. ఫిఫ్త్ పేజ్లో వచ్చేసరికి మీకు నేమ్ అనేది కూడా ఇక్కడ ఫిల్ చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఎస్ అయితే ఎస్ అని, లేదంటే నో అని చెప్పేసి మీరు ఇక్కడ మెన్షన్ అయితే చేస్తాను గైస్. సో ఈ విధంగా మీకు డీటెయిల్స్ అన్నిటిని కూడా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు సిగ్నేచర్ అనేది మీరు ఇక్కడ చేయాల్సి అయితే ఉంటుంది గైస్. నెక్స్ట్ మీ యొక్క ప్లేస్తో పాటు అప్లికేషన్స్ అనేవి ఏ డేట్ని అయితే సెండ్ చేస్తున్నారో ఒక డేట్ అనేది కూడా ఫిల్ చేసి, మేల్స్ అయినట్లయితే కనుక లెఫ్ట్ తంబు, ఫీమేల్స్ అయినట్లయితే కనుక రైట్ తంబు ఇంప్రెషన్ అనేది ఈ యొక్క ప్లేస్లో అయితే మీరు వేయాల్సి అయితే ఉంటుంది గైస్. నెక్స్ట్ ఇక్కడ మనకి అడ్మిట్ కార్డ్ అనేది కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క అడ్మిట్ కార్డును కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కూడా సెండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది గైస్. మీకు నేమ్తో పాటు ఫాదర్స్ నేము, మీకు డేట్ ఆఫ్ బర్త్తో పాటు మీకు జెండరు, నెక్స్ట్ మీకు అడ్రస్ అన్నిటిని కూడా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సిగ్నేచర్ అనేది చేసి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మీకు ఫోటో అనేది ఇక్కడ స్టిక్ చేసి గెజెటెడ్ ఆఫీసర్తో సైన్ అనేది చేయించాల్సి అయితే ఉంటుంది. మేల్స్ అయినట్లయితే కనుక లెఫ్ట్ తంబు ఇంప్రెషన్, ఫీమేల్స్ అయినట్లయితే కనుక రైట్ తంబు ఇంప్రెషన్ అనేది మీరు ఇక్కడ వేయించాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్తో పాటు ఏ ఏ సర్టిఫికేట్స్ అనేవి అటాచ్ చేయాలని చూసుకున్నట్లయితే కనుక మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు టెక్నికల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన జిరాక్స్ కాపీసు, నెక్స్ట్ మీకు లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు డొమాసైల్ సర్టిఫికేటు, డిశ్చార్జ్ సర్టిఫికేట్తో పాటు ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే ఒక సంబంధించిన సర్టిఫికేట్ని కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కూడా సెండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా అడిషనల్గా టూ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ని కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కూడా సెండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనకి Three self addressed envelope covers అనేవి మనకి మీకు దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో అయితే మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ విధంగా టోటల్గా three self addressed envelope covers అనేవి తీసుకొని ప్రతి ఒక్క సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కవర్పై టూ అని చెప్పేసి మెన్షన్ చేసేసి మీకు అడ్రస్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒక త్రీ సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కవర్స్పై twenty six rupees postal stamp అనేది కూడా మీరు ఇక్కడ స్టిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక three self addressed envelope covers అనేవి కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కూడా సెండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది గైస్. ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన జిరాక్స్ కాపీస్ అన్నిటిపై కూడా గెజెటెడ్ ఆఫీసర్తో సైన్ అనేది చేయించాల్సి అయితే ఉంటుంది. సో మనకి గ్రీన్ ఇంక్తో ఎవరైతే సైన్ చేస్తారో ఆ యొక్క ఆఫీసర్ చేత ఇక్కడ సైన్ అనేది చేయించాల్సి అయితే ఉంటుంది గైస్. ఈ యొక్క అప్లికేషన్స్ అన్నిటిని కూడా ఒక ఎన్వలప్ కవర్లో పెట్టేసి ఈ యొక్క ఎన్వలప్ కవర్పై application for the post up అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఒక పోస్ట్ నేమ్ అనేది రాసేసి under civilian direct recruitment in category అని చెప్పేసి మీ యొక్క క్యాస్ట్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేసి ఈ యొక్క మ్యాటర్ అంతటిని కూడా ఎన్వలప్ కవర్లో టాప్ సైడ్లో అయితే మీరు మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మీకు ఫ్రమ్ అడ్రస్ అనేది ఇచ్చేసి రైట్ సైడ్లో మనకి నోటిఫికేషన్లో ఏ అడ్రస్ అనేది ఇచ్చారో ఆ యొక్క అడ్రస్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్స్ అనేవి సెండ్ చేసుకోవడానికి సంబంధించి అడ్రస్ కనుక చూసుకున్నట్టయితే కనుక the civilian establishment officer, civilian recruitment cell, H Q M E G and centre, Sivan Chetty garden post, Bengaluru five six double zero four two అనేటువంటి ఈ యొక్క అడ్రస్కి ఓన్లీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే అప్లికేషన్స్ అనేవి ఆఫ్లైన్లో సెండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. రేపు ఒక మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. Thanks for watching. Have a nice day.